ఎక్స్ వేదికగా పవన్‌కళ్యాణ్, రజినీకాంత్ ఒకరిపై ఒకరు ప్రశంసల వర్షం కురిపించుకున్నారు. అయితే పవన్ ఉద్దేశించి రజనీ చేసిన కామెంట్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి. ఇంతకీ పవన్‌కళ్యాణ్ ఏమన్నారు? రజనీ చేసిన ఆసక్తికర వ్యాఖ్యలేంటి?
సూపర్ స్టార్ రజినీకాంత్ సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇటీవలే యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు చెప్పారు. A P deputy C M power star Pawan Kalyan కూడా రజినీకాంత్ కు విషెస్ చెప్పారు. రజినీకాంత్ సినీ ప్రస్థానం ఎందరికో స్ఫూర్తిగా నిలిచిందని కొనియాడారు ఆయన. అంతేకాదు, వెండి తెరపై సూపర్ స్టార్ రజనీ అని పడగానే థియేటర్లు ఎలా మారుమోగుతాయో చెన్నైలో ఎన్నోసార్లు చూశాయన్నారు పవన్‌కళ్యాణ్. తరాలు మారుతున్నా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆయనపై జనంలో ఉన్న అభిమానం ఏమాత్రం తగ్గలేదని గుర్తు చేశారు. తనదైన స్టైల్తో ఫ్యాన్స్ మనసులో చెరగని ముద్ర వేశారని ప్రశంసించారు. ఇక పవన్ ఆ రేంజ్ లో పొగడ్తల వర్షం కురిపిస్తే సూపర్ స్టార్ రజినీకాంత్ ఊరుకుంటారా? ఆ రేంజ్ లో అంతకు మించి పవన్ ను కూడా ప్రశంసలతో ముంచెత్తారు రజనీ. పవన్‌కళ్యాణ్ పొలిటికల్ తుఫాను అని రజినీకాంత్ ట్వీట్ చేశారు. ఆపై రజనీ ట్వీట్ కు పవన్ కూడా బదులివ్వడం సోషల్ మీడియాలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. పవన్ శుభాకాంక్షలపై రీసెంట్ గా రియాక్ట్ అయిన రజినీకాంత్ ఏపీ డిప్యూటీ సీఎం సోదరుడు పొలిటికల్ తుఫాన్ పవన్‌కళ్యాణ్ ప్రేమతో చెప్పిన విషెస్ కు ఉప్పొంగిపోయాయనని, దాన్ని ఓ గౌరవంగా భావిస్తున్నా అని ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నట్టు రజనీ తెలిపారు. దీనిపై పవన్ కూడా స్పందించారు. బిగ్ బ్రదర్ రజినీకాంత్, మీ అభిమానం ఆశీస్సులకు కృతజ్ఞుణ్ణి అన్నారు.